Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఏంటి కోడిగుడ్లను తీసుకెళ్ళి మిక్సీ జార్లో వేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, మనం కోడిగుడ్లు ఉపయోగించుకున్న తర్వాత ఇలా మిగిలిపోయే పెంకుల్ని యథావిధిగా బయట పడేస్తూ ఉంటారు కదా, వీటిని అత్యద్భుతంగా ఉపయోగించుకోవచ్చండి. ఎలా అనుకుంటున్నారా? క్లీనింగ్ పర్పస్ కోసం ఉపయోగించుకోవచ్చు. ఇలా వాటిని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోండి, నీసువాసన లేకుండా ఉంటాయి. అస్సలు నీసువాసన ఉండవు. శుభ్రంగా నీటితో కడిగేసేయండి. అప్పుడే ఆరబెట్టుకున్న తర్వాత అందులో తేమ ఏమీ లేకుండా కొంచెం ఎండలో పెట్టుకున్నా పర్వాలేదు, ఇంట్లో అయినా ఆరిపోతాయి. అది మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా, కొంచెం చాలండి వంట సోడా, తర్వాత కొంచెం సర్ఫ్ వేసాను. చూసారు కదా, మామూలుగా మనం కోడిగుడ్డు పెంకులను తీసుకున్నాము, అందులో ఉప్పు వేసాను, కొంచెం వంట సోడా, అలానే కొంచెం సర్ఫ్, ఏదైనా పర్వాలేదు, ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు. ఇవన్నీ వేసి ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మెత్తని పౌడర్ లాగా అయింది. బరక బరక కూడా పెద్దగా లేదు. లేదు మీకు బాగా బరకగా ఉందనుకుంటే మాత్రం మీరు క్లీన్ చేసేటప్పుడు గ్లౌజెస్ వేసుకొని చేసుకోవచ్చు. లేదనుకుంటారా డైరెక్ట్గా కూడా చల్లేసి మనం బ్రష్ తోటి చిబురుతో రుద్దుతాం కదా, అలా కూడా రుద్దేసేయచ్చండి. ఇది ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందంటే నిజంగా వాడి చూసిన తర్వాత వావ్ అంటారు మీరు. ఇన్ని రోజులు మనం తెలియక వీటిని వేస్ట్ చేసి బయటపడేసాము అనుకుంటారు, ఇక నుంచి అస్సలు పడేయరు అలా. చూడండి, మెత్తని పౌడర్ అయింది కదా. ఈ పౌడర్ని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బాత్రూమ్ క్లీన్ చేసుకోవచ్చు, మనం వంట రూమ్లో ఉండే కిచెన్ బల్ల క్లీన్ చేసుకోవచ్చు, అలానే ఇలా షింకులు క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నేను షింక్లో చల్లి చూపిస్తున్నాను. ఈ పౌడర్ కొంచెం చల్లేసాను, ఇలా పీస్ తీసుకొని రుద్దేస్తున్నాను కదా. చూడండి ఎంత చక్కగా పోతుందంటే పేరుకుపోయిన మురికి కానీ కొంచెం గారెలాగా పట్టిపోతుంది. అలానే పాచి కూడా పడుతుంది కదా ఒక్కొక్కసారి, ఎక్కువ తడి తగిలే చోట అదంతా లేసిపోతుందండి. ఎందుకంటే మనకి ఈ కోడిగుడ్డు పెంకుల్లో బరకదనం ఉంటుంది. అలాగే క్లీనింగ్ పర్పస్కి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి అండి. ఇక నుంచి మీరు ఎప్పుడైనా ఇలా కోడిగుడ్డు పెంకులు ఉన్నాయంటే పడేయకుండా ఇలా చేసుకొని యూజ్ చేసుకుంటే తర్వాత మీకు తెలుస్తుంది నేను చెప్పింది నిజమా కాదా అని. అప్పుడు మీరే అంటారు చెప్పింది నిజమే అక్క, మీరు చెప్పింది చాలా బాగా ఉపయోగపడింది అని అంటారు. చూడండి షింక్ ఎంత క్లీన్గా వచ్చిందో. మనం అది చల్లి రుద్దేటప్పుడు అసలు ఎంత మురికి వచ్చిందో చూసారా. డైలీ కడుగుతున్నా కానీ మామూలు మనం వేసి కడిగేదానికి ఇది వేసి కడిగేదానికి చాలా తేడా అనిపించింది. నేను నిజంగా ఆశ్చర్యపోయానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలానే ఈ కోడిగుడ్డు పెంకుల్ని మీకు బల్లులు ఎక్కువగా తిరుగుతున్నాయి అన్న చోట వీటిని శుభ్రంగా కడిగి నీసువాసన లేకుండా అక్కడ పెట్టేసినా కూడా ఉన్న చోటికి బల్లులు ఒక్కటి కూడా రావండి. అది కూడా మంచి చిట్కా, కావాలంటే ట్రై చేయండి. మీ ఇంట్లో బల్లులు బెడద ఎక్కువగా ఉన్న చోట అది పెట్టుకోండి, సరిపోతుంది. దానికంటే కూడా ఇలా క్లీనింగ్ పర్పస్కి బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పనికి రాని కోడిగుడ్డు పెంకుల్ని మనం పడేసే పెంకులతోటి అత్యద్భుతమైన క్లీనింగ్ పౌడర్ మనం తయారు చేసుకున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.